మీరు చూస్తున్నారు Telangana Samachar. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్ వద్ద ఉన్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో నూతనంగా ఏర్పాటు చేసిన నగల విభాగాన్ని నేడు మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కరీంనగర్ నగరం వాణిజ్యపరంగా వేగంగా అభివృద్ధి చెందుతోందని, మలబార్ గోల్డ్ వంటి ప్రముఖ సంస్థలు ఇక్కడ విస్తరించడం నగరానికి గర్వకారణమన్నారు. నాణ్యత, నమ్మకం, ఆధునిక డిజైన్లతో వినియోగదారులకు మెరుగైన సేవలు అందిస్తున్న మలబార్ గోల్డ్ యాజమాన్యాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్పెషల్గా మా మలబార్ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. స్టోర్ని రీలాంచ్ చేశారు మీ చేతుల మీదుగా, ఇబ్బందిగా ఉంటుంది. And thank you sir, once again thank you, thank you sir.
Thank you, all the best, God bless you.
అలాగే thank you so much, thank you sir. అలాగే తాటి అమర గారు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ కలెక్షన్ ని అందుకున్నటువంటి కస్టమర్స్ అందరూ మీరందరూ కూడా అంటే ఆ గోల్డ్ జ్యువెలరీని గిఫ్ట్ గా ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. స్పెషల్గా మా మలబార్ తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని విజిట్ చేస్తూ మంచి కలెక్షన్, ట్రెండింగ్ కలెక్షన్స్ ని అడుగుతూ ఆ ట్రెండింగ్ స్పెషల్ గా మా మలబార్ తరపున ధన్యవాదాలు sir. Thank you so much గారు, thank you so much sir, thanks a lot. So ఎల్లప్పుడూ ఇలాగే మా మలబార్ దగ్గర అనుకోవద్దు. సో ట్రెండ్ని ఫాలో అవుతూ ఎన్నో కలెక్షన్స్ తో స్టోర్ ఎప్పటికప్పుడు రెడీగా ఉంది. మనందరికీ తెలిసిన విషయమే, బ్రైడల్ కలెక్షన్స్ ఎన్నో ఉంటాయి, ఎన్నో వెరైటీస్ ఉంటాయి. బ్రైడల్
2018లో ఆ రోజు కరీంనగర్కు మలబార్ రావడం జరిగింది. ఆ రోజు నా చేతుల మీద కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లో హాఫ్ పార్టే ఉంది. ఇక్కడ హాఫ్ పార్ట్లో అప్పుడు 2018లో ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను ఒక గోల్డ్ బిస్కెట్ కూడా కొనుక్కోవడం జరిగింది, ఒక 10 గ్రామ్స్. ఆ రోజు ఫస్ట్ నేనే ఆ రోజు ఇలా చేసినాం. తదనంతరము అంచెలంచెగా ప్రజల మన్నలు పొంది క్వాలిటీ కాడ కాంప్రమైజ్ కాక ఈ సుమారు ఈ యొక్క 7-8 సంవత్సరాల్లో ఏ రోజు కూడా వారు అమ్మిన డైమండ్స్ మీద కానీ వారు అమ్మిన గోల్డ్ మీద కానీ కంప్లైంట్ రాదు ఇంతవరకు.
కలర్ పోయిందనో, నాణ్యత క్వాలిటీలో ప్రాబ్లం ఉందని చెప్పి ఇంతవరకు ఒక్క సింగిల్ కంప్లైంట్ కూడా రాలేదు. సో అది ఈ యొక్క క్వాలిటీకి మారుపేరు మలబార్ అని. ఇప్పుడే కాదు, మలబార్ ఒక not only Telangana, దేశవ్యాప్తంగా కూడా ఎన్నో సెంటర్ మలబార్ ఉన్నాయి. ఈవెన్ దుబాయ్లో కూడా చాలా పెద్ద ఎత్తున మలబార్ యొక్క డైమండ్ అండ్ గోల్డ్ షోరూమ్స్ నేను చూశాను ఆ రోజు. ఎక్కడ కూడా ఇంత కూడా క్వాలిటీ పరంగా ప్రాబ్లం రాలేదు. అందుకే అంచెలంచెలుగా ఈరోజు ఎదిగి కరీంనగర్ ప్రజలు కూడా మన్ననలు పొంది ఈరోజు ఇందులో ఎక్స్టెన్షన్తో పాటు మళ్ళీ ఎక్స్టెన్షన్గా ఒక ఫస్ట్ ఫ్లోర్ కూడా ఈరోజు మళ్ళీ మా నా చేతుల మీద ఇనాగ్రేట్ జరిగింది. సుమారు 8 సంవత్సరాల తర్వాత మళ్ళా సెకండ్ ఫ్లోర్ ఈరోజు మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో గోల్డ్, డైమండ్తో పాటు సిల్వర్ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను 100% ప్రతిసారి కూడా చాలా ఎక్కువ శాతం షాపింగ్ మలబార్లో చేస్తాను కాబట్టి మలబార్ అనేది నాణ్యతకు మారుపేరు, ఎక్కడ కాంప్రమైజ్ కాదు. ఈవెన్ డైమండ్స్ కూడా ఒక 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ డైమండ్స్ రిటర్న్ ఇచ్చినా కూడా ఆ క్వాలిటీ ఎక్కడ చెక్కు చెదరదు, అంత మార్కబుల్ ఉన్నాయి. ఒక క్వాలిటీ పరంగా బెల్జియం నుంచి కానీ తైవాన్ నుంచి కానీ అటువంటి మంచి డైమండ్స్ యూజ్ చేసే పరిస్థితి వచ్చింది. సో ఈ డైమండ్స్ ఇటు గోల్డ్ ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా చేసే మలబార్ యొక్క, అందుకే ఈరోజు అంచెలంచెగా రెండో ఫ్లోర్ ఎదిగింది కాబట్టి నేను వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కరీంనగర్ పుర ప్రముఖులకు కూడా సంక్రాంతి పండుగ వస్తుంది, పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి ఒక నమ్మకం ఉన్న మలబార్లో మీరు పర్చేజ్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వీళ్ళు రీప్లేస్ కూడా ఇవ్వరు, ఎక్కడ రీప్లేస్ ఇస్తారు. ఇంతవరకు అలాంటి కంప్లైంట్ రాలేదు కాబట్టి వచ్చినా కూడా వాళ్ళే గ్యారంటీ ఉంటారు, వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. మలబార్కు చిన్న ప్రాబ్లం వచ్చిన రెస్పాన్సిబిలిటీ వాళ్ళే కాబట్టి మరొక్కసారి మలబార్ టీంకు ముఖ్యంగా హెడ్ మిస్టర్ షానీబ్ గారు కానీ, ఫాజ్ కబీర్ గారు కానీ, మరియు షానీబ్ మరియు ఫాజ్ కబీర్ గారికి మరియు స్టోర్ టీం అందరి కూడా, మా వికాస్ ఉన్నాడు, మా విక్కీ ఉన్నాడు, వీళ్ళతో పాటు ఇక్కడ ఉన్న పనిచేసే పిల్లలందరూ కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా పనిచేసి ప్రజలతో కస్టమర్లతో మంచిగా వారికి సర్వీస్ ఇచ్చి మంచి మన్ననలు పొంద మలబార్కు I wish you all the best. త్వరలోనే బ్రహ్మాండంగా ఇంకో ఫ్లోర్ కొనుక్కొని కరీంనగర్ ప్రజలకు ఒక క్వాలిటీ గోల్డ్, ఒక నమ్మకం, మలబార్లో కొంటే నమ్మకం అనే విధంగా మీరు క్వాలిటీ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. I wish you all the best. Thank you.